వంతడుపుల నుంచి ఇల్లంతకుంటకు కళ్ళు తాగడానికి వెళ్తున్నా. ఇల్లంతకుంట ఏంటంటే ఇది ఓవరాల్గా ఇల్లంతకుంట రోడ్డు, ఫేమస్ టెంపుల్ శ్రీ, ఇది టెంపుల్ ఫేమస్. మీకోసం మీకు చూపించడం కోసం ఏంటంటే ఇక్కడ నుంచి మళ్ళీ యూటర్న్ చేస్తున్నా. యూటర్న్ చేసి ఇక్కడ టెంపుల్ చూపెడతా చూడండి ఒకసారి. ఇది ఇల్లంతకుంట మెయిన్ దర్వాజా టెంపుల్. ఈ టెంపుల్ కాంచి వెళ్తే ఇటు లోపలికి దారి కళ్ళు మండువకు. ఇదంతా కళ్ళు మండువ. ఇక్కడ చాలా కళ్ళుకు ఫేమస్. కళ్ళు తాగడానికి ఆల్రెడీ బండి ఆపిన, కళ్ళు తాగిన, ఆల్రెడీ వెళ్ళిపోతున్నా. చూడండి ఫ్రెండ్స్, ఈ నుంచి కళ్ళు తాగి మళ్ళీ రిటర్న్ వెళ్తున్నా. ఇది ఇల్లంతకుంట టెంపుల్, ఒకసారి మళ్ళీ చూడండి. నేనే కళ్ళు తాగడానికి వచ్చిన అంటే నాకు ఒకరు ఫోన్ చేసి నాకు మందు తేరా అంటే ఇక్కడ వైన్స్ కాడ ఆగిన. ఇక్కడ ఉండేవి రెండే రెండు వైన్స్లు. ఈ చుట్టుపక్క విలేజ్లకు వేరే వైన్స్ లేవు, ఇదే రెండు వైన్స్లు. కోటర్ తీసుకున్నా, జేబులో పెట్టుకున్నా, ఇక పోతాను ఇంటి ముఖాన. ఈయనకు మందు తెచ్చుడు ఎక్కువరా అంటే ఈయనకు వాటర్ బాటిలు, ఓ చిప్స్ ప్యాకెట్, ఓ గిలాస కొనుక్కొని రమ్మని చెప్పిండు. ఆ గిలాసుల కోసం ఇక్కడ ఆగిన చూడుర్రు ఒకసారి. అన్న వాటర్ బాటిల్ ఇస్తుండు. ఇది ఇల్లంతకుంటలో వైన్స్ కొంచెం ముందడికి వస్తే ఒక షాప్ ఉంటుంది, ఫేమస్ షాప్ ఇక్కడ. అవన్నీ తీసుకుంటానా, తీసుకొని బండిలో పెట్టుకొని బండి ఎక్కి ఇక పోతాను. రోడ్డు పొంటి గిట్ల గుంతలు ఉంటాయి, కొంచెం చూసుకోండి. ఒక్కటే కాడు ఉంటుంది అది కూడా. ఇక్కడ ఏంటంటే కొత్తగా ఒకటి బంకు కూడా పడుతుంది ఇల్లంతకుంట సిరిసేడుకు మధ్యలో ఒక బంకు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అవుతుంది చూడండి. అంతకుముందుకి ఈ ఏరియాలో బంకు కూడా లేకుంటుండే. ఇక్కడ బంకు కొట్టియాలంటే పెట్రోల్కు జమ్మికుంటకే వెళ్ళాలి.
రోడ్డు ఏంటంటే ఇటు సైడ్ చాలా ప్రశాంతంగా ఉంటాయి. ఇక్కడ పెద్ద పెద్ద వెహికల్స్ అయితే ఏం నడవవు, ఓన్లీ బైక్లు కామన్. ఏంటంటే చాలా ఎక్కువ బైకులే నడుస్తాయి. ఇక విలేజ్లకు చిన్న బస్సులు, అది కూడా ఎప్పుడో ఒక్కటి నడుస్తుంది, ఎప్పటికి ఉండవు బస్సులు కూడా. ఇది సిరిసేడు విలేజ్. ఈ సిరిసేడు విలేజ్ నుంచి కొంచెం ముందు పోయినాక లెఫ్ట్ సైడ్లో విగ్రహం వస్తుంది. ఈ నుంచి లెఫ్ట్ తీసుకొని వెళ్తే మా ఊరికి వెళ్ళే రూటు. ఈ సిరిసేడులో ఏంటంటే కొంచెం ముందు పోయిన తర్వాత రైట్ సైడ్లో ఒక ఒక టెంపుల్ ఉంటుంది, హనుమాన్ టెంపుల్. ఆ టెంపుల్ చాలా ఫేమస్. ఇది మొత్తం ఓవరాల్గా సిరిసేడు విలేజ్. సిరిసేడు విలేజ్ నుంచి వెళ్తుంటే నెక్స్ట్ వచ్చేది సీతంపేట. ఈ సిరిసేడుకు సీతంపేటకు మధ్య విలేజ్ ఒకసారి చూడండి. చాలా అంటే ఏంటంటే అన్నిటికీ సంబంధించి అన్నిటి ఇది వ్యవసాయానికి సంబంధించి ఓవరాల్ మొత్తం వ్యవసాయమే ఉంటుంది ఇక్కడ. ప్రతి ఒక్క పంట ఎత్తారు ఇక్కడ. అరటి తోట ఎత్తారు, మిర్చి పండిస్తారు పక్కకు ఆల్రెడీ. చూడండి చుట్టూ ఇక్కడ అలా పని చేసి కూర్చున్నారు ఆల్రెడీ. ఇది అరటి తోట ఒకసారి చూడండి. ఇది ఎప్పటికి నా ఎరక కాంచెలాడు అరటి తోట పెడుతుండ్రు, ఫేమస్. అదే ప్లేస్లో ఎప్పటికి ఉంటుంది. ఆ పొలాలు కూడా నాట్లు పడతాయి ఆల్రెడీ చూడండి, అగో నాట్లు పడతాయి ఆల్రెడీ. ఇది చూడండి, ఇది సీతంపేట విలేజ్. ఇక్కడ నుంచి సీతంపేట విలేజ్. ఇది సీతంపేట, ఇది మెయిన్ సర్కిల్ సీతంపేటలో. చిన్న విలేజ్, అంత పెద్దగా ఏమి ఉండదు విలేజ్. నెక్స్ట్ ఈ విలేజ్ ఏంటంటే ఈ విలేజ్ ఎండింగ్ ఇచ్చిందంటే నెక్స్ట్ భుజనూరు వస్తుంది. ఇది ఓవరాల్ సీతంపేట. ఇక్కడ లాస్ట్ సీతంపేట ఊరు. ట్రాక్టర్లు అవి పోతే కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళండి, ఓవర్టేక్ చేయకండి. ఇది భుజనూరు విలేజ్. ఈ భుజనూరు నుంచి కొంచెం ముందుకు పోయిన తర్వాత లెఫ్ట్ సైడ్ తీసుకుంటే సీదా వెళ్ళిపోతే మా విలేజ్కి వెళ్తుంది. ఇది మా ఊరు విలేజ్కి వెళ్ళేది. ఇది భుజనూరు ఎండింగ్ ఇక్కడ.
ఇక్కడ నుంచెల్లి మా ఊరు పొలిమేర స్టార్ట్. ఇక చూడండి మా ఊరు, మా రోడ్లు ఎట్లున్నాయో ఒకసారి చూడండి. చిన్న రోడ్డు అది, రెండు వెహికల్స్ కూడా పాస్ కావు పెద్ద అయితే, ఓన్లీ చిన్న రోడ్డు అది, సర్వీస్ రోడ్ లెక్కనే ఉంటుంది. ఇది మా విలేజ్. ఆడ ఆల్రెడీ నాట్లు స్టార్ట్ అయిన నాట్లు కూడా మేస్తాళ్ళు. మా విలేజ్ ఇక్కడ క్రాసింగ్ మీద ఇగో ఈడ అమ్మవారు ఉంటారు, మైసమ్మది. ఆల్రెడీ నాట్లు ఎత్తాళ్ళు చూడండి ఒకసారి ఫ్రెండ్స్. ఇది మా విలేజ్. ఆల్రెడీ ఒక నాట్లు కూడా ఎత్తారు వాళ్ళంతా, ఆల్రెడీ నాట్లు ఎత్తాళ్ళు. ఇక్కడ మా ఊరిలో ఏంటంటే దేవుంది టెంపుల్, ఊరికి ఎంటర్ అవుతూనే గ్రామదేవత అంటారు కదా, గ్రామదేవత లెక్క ఇక్కడ టెంపుల్ ఉంటుంది. టెంపుల్ ఇది చెరువు మా పక్క పంటి. అక్కడ ఈ నుంచి సీదా వెళ్ళినామంటే చూడండి, ఇది మా విలేజ్, వంతడుపుల విలేజ్. ఇది వంతడుపుల విలేజ్. నేనేంటంటే నేను సిక్స్త్ వరకు చదువుకున్న స్కూల్ ఇదే. మా విలేజ్లో స్కూల్ ఇట్లా ఉంటుంది, ఒకసారి చూడండి. ఇది నా స్కూలు, నేను చిన్నప్పుడు ఇందులో చదువుకున్నా. ఇది మా బస్ స్టాండ్, మా సర్కిల్ ఇదంతా. ఈ నుంచి లెఫ్ట్కు సీదా వెళ్తే ఇటు వావిలాల రూట్ అంటారు. వావిలాలకి వెళ్ళే రూట్లో కొంచెం ముందుకు పోయి రైట్ తీసుకుంటే ఇక్కడ మళ్ళీ ఫస్ట్ రైట్ తీసుకుంటే మా ఇల్లుకి వెళ్ళే రూటు. ఈ నుంచి చక్కగా వెళ్ళిన తర్వాత ఇది మా గల్లీ. ఈ గల్లీకి వెళ్ళిన తర్వాత కొంచెం ముందుకు పోయినాక ఫస్ట్ రైట్ వస్తుంది. ఇక్కడ రైట్ తీసుకుంటే, ఈ రైట్కి తీసుకుంటే ఇది మా ఇంటికి వెళ్ళే రూటు. ఆ గల్లీ, ఆ గల్లీ కాంచెలి అలా జూమ్ చేసి చూపెడుతున్నా ఒకసారి చూడండి స్లో మోషన్లో. అది మా గల్లీకి వచ్చే రూటు, మా ఇంటికి డైరెక్ట్ ఆ గల్లీ నుంచి మా ఇంటికి ఎంటర్ అవుతున్నా. మా ఇంటికి ఎంటర్ అయిన ఆల్రెడీ.
Pikachu.
ఇది మా ఇల్లు, ఇక్కడికి వచ్చిన ఆల్రెడీ. ఇది నా ఇల్లు ఓవరాల్గా చూడండి ఫ్రెండ్స్. విలేజ్లో ఇల్లులు ఇట్లనే ఉంటాయి. ఆగో నేను వస్తానని తెలిసి మా అమ్మ ఇంటికాడనే ఉన్నది, పనికి కూడా పోకుండా నా కోసం వెయిట్ చేస్తుంది. మా అమ్మ వచ్చింది నా కోసం, ఇంటికాడ ఉండి అగో నా కోసం చూస్తుంది ఎప్పుడొస్తావు బిడ్డ అని. వచ్చిన మాట్లాడినా. ఇది ఓవరాల్గా.